డిండి ఎత్తిపోతల పథకం డిపిఆర్ ఆమోదించకుండా కావాలనే గత ప్రభుత్వం 8 సంవత్సరాలుగా పెండింగ్లో పెట్టిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ఆరోపించారు. ఈ ప్రభుత్వం అయినా ప్రత్యేక శ్రద్ధ చూపి డిపిఆర్ను ఆమోదించి యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టును పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పెద్దగడియారం చౌరస్తాలో డిండి ఎత్తిపోతల పథకం డిపిఆర్ను వెంటనే ఆమోదింపచేసి కావలసిన నిధులను కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో సదస్సును ఏర్పాటు చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సుకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ 2015లో పథకం ప్రారంభమైతే కనీసం డిపిఆర్ ఆమోదించలేదని, పర్యావరణ అనుమతులు కూడా తీసుకోలేదని ఆరోపించారు. 27 కిలోమీటర్ల టన్నెల్ తవ్వాల్సి ఉన్నా ఆ విషయంలో కూడా ఎటువంటి ప్రతిపాదన మంజూరు కాలేదని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వమైనా ఈ సమస్యను పరిష్కరించేందుకు ముందుకు రావాలని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రిజర్వాయర్ మొదటి నుండి చివరి వరకు పరిశీలించడం జరిగిందని, ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని ఆరోపించారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, జిల్లాలోని ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లినట్లు పేర్కొన్నారు. వారంతా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి ప్రాజెక్టును పూర్తయ్యే వరకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 4 నుండి 500 గ్రామాలకు త్రాగునీరు, 3.50 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు ఇది అని, ఈ ప్రాజెక్టు జిల్లాకు ప్రాణమన్నారు. ఇది 4 నియోజకవర్గాల రైతాంగానికి ఉపయోగపడేదని, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఊరుకునే ప్రసక్తి లేదని, పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేస్తామని, ప్రజలందరినీ కలుపుకొని పోయి పోరాటాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గ్రామ గ్రామాన సభలు, సమావేశాలు, ధర్నాలు నిర్వహిస్తామని, మరొకసారి ముఖ్యమంత్రి దృష్టికి విషయాన్ని తీసుకువెళ్తామని తెలిపారు. ప్రాజెక్టు పూర్తయ్యే వరకు తాము నిద్రపోమని, ప్రభుత్వాన్ని నిద్రపోనిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. రిటైర్డ్ ఇంజనీర్ ఇంద్రసేనారెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ డిండి ఎత్తిపోతల పథకం ఎందుకు పెండింగ్లో ఉందో జిల్లా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజలను చైతన్యపరుస్తూ ప్రభుత్వానికి హెచ్చరిక చేయడమే ఈ సదస్సు ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఇప్పటికే ఎస్ఎల్బీసీ, మూసీ ప్రాజెక్టులను సందర్శించామని తెలిపారు. మూసీ ప్రాజెక్టు కాలువలో దుర్గంధం వెదజల్లుతుందని, దానికి కావలసిన మరమ్మతులు వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. దేశంలోనే ఫ్లోరైడ్ ప్రాంతంగా గుర్తింపు పొందిన పాలమూరు రంగారెడ్డి ప్రాంతానికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు గత 2015 జూన్ 10వ తేదీన జీవో ఇచ్చిన అప్పటి నుండి ముఖ్యమంత్రి కేసీఆర్ 24 గంటలు దాటకముందే డిండి ఎత్తిపోతల పథకానికి మరో జీవో జారీ చేశారని చెప్పారు. కానీ కీలకమైన పనులు చేయలేదని, దీంతో నల్గొండ ప్రాంతానికి తీవ్ర అన్యాయం జరిగిందని ఆరోపించారు. సింగరాయపల్లి, గొట్టముక్కల, చింతపల్లి, శివన్నగూడెం తదితర ప్రాజెక్టులకు నిర్మాణానికి డబ్బులు కేటాయించలేదని ఆరోపించారు. ప్రాజెక్టుకు మొండెం మాత్రమే ఉందని, కాలువలు లేవని అన్నారు. డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లేదని, నీళ్లు ఎక్కడి నుండి వస్తాయో చెప్పలేదని పేర్కొన్నారు. ప్రాజెక్టులు, చెరువులు, రిజర్వాయర్లు పూర్తయిన వాటి వల్ల ఉపయోగం లేదని అన్నారు. నాగార్జున సాగర్, ఎస్ఎల్బీసీ, డిండి ప్రాజెక్టులు వస్తే జిల్లా సస్యశ్యామలం అవుతుందని పేర్కొన్నారు. 6 నెలల్లోపు డిపిఆర్ ఫైనల్ చేసి ప్రజల్లో ఉన్న ఆందోళన తొలగించడంతో పాటు పూర్తిస్థాయి వివరాలు వెల్లడించాలని డిమాండ్ చేశారు. ఈ సదస్సులో బొంతల చంద్రారెడ్డి, నారి ఐలయ్య, బండా శ్రీశైలం, పాలడుగు నాగార్జున, పాలడుగు ప్రభావతి, సయ్యద్ హషం, సిహెచ్ లక్ష్మీనారాయణ, దోనూరు నర్సిరెడ్డి, యాదిరెడ్డి, మహమ్మద్ సలీం, కంబాలపల్లి ఆనంద్, నల్లా వెంకటయ్య, నాంపల్లి చంద్రమౌళి, కర్నాటి మల్లేశం, చాపల మారయ్య, అవిశెట్టి శంకరయ్య, జిట్ట నగేష్ తదితరులు పాల్గొన్నారు.
డిండి ఎత్తిపోతల పథకం 2015 సంవత్సరంలో శాంక్షన్ చేసి దాన్ని 4-5 సంవత్సరాల్లో పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టు ఇప్పటికీ 9 సంవత్సరాలు అవుతున్నా కూడా ఎక్కడి పనులు అక్కడనే మరి ఆగిపోయినాయి తప్ప ముందు పోయినటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ముఖ్యంగా డిపిఆర్ అనేటువంటిది అప్రూవల్ తీసుకోలేదు. తర్వాత పర్యావరణ అనుమతులు కూడా తీసుకోకుండా 27 కిలోమీటర్లు అది ఛానల్ కానీ తర్వాత అక్కడక్కడ టన్నలు తవ్వవలసి ఉంది. దాని విషయంలో కూడా ఏ రకమైనటువంటి మరి ప్రతిపాదనలు కానీ శాంక్షన్స్ కానీ చేయలేదు. అంటే కావాలనే ఉద్దేశపూర్వకంగా గత కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలం నుంచి దాన్ని పెండింగ్లో పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయటం కొరకు ముందుకు రావాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము మొత్తం కూడా ఆ రిజర్వాయర్లు కానీ తర్వాత చివరి నుంచి మరి అక్కడ ఎండింగ్ వరకు కూడా మేము అన్నీ కూడా పరిశీలించడం అనేది జరిగింది. చాలా చాలా అన్యాయం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం కనీసం ఈ డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయటానికి కావలసినటువంటి బడ్జెట్ కేటాయించాలి. తర్వాత డిపిఆర్ అనేది అప్రూవల్ వెంటనే చేయించాలి. పర్యావరణ అనుమతులు కూడా క్లియర్ చేసి యుద్ధ ప్రాతిపదిక పైన ఈ డిండి ఎత్తిపోతల పథకం అనేది పూర్తి చేయడానికి కావాల్సిన చర్యలు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి, ఇద్దరు మంత్రులకి, జానారెడ్డి గారికి తెలియజేయడం అనేది జరిగింది. ఈ జిల్లా నుంచి ఇద్దరు ముఖ్యమైనటువంటి మంత్రులు ఉన్నారు. మరి తర్వాత జానారెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద ఒక బలమైనటువంటి ఒత్తిడి కూడా తీసుకొచ్చి ఆ రకంగా ఏంటంటే త్వరితగతిన ఈ ప్రాజెక్టు పనులు పూర్తి కావటానికి కావలసినటువంటి విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. 400-500 గ్రామాలకి ఫ్లోరైడ్ ఎఫెక్ట్ అయినటువంటి గ్రామాలకు త్రాగునీరు, 3.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు నల్లగొండ జిల్లాకు ప్రాణం ఇది. 4 అసెంబ్లీ నియోజకవర్గాలకి మునుగోడు, దేవరకొండ, నల్గొండ, కొంత భాగం సాగర్, ఈ 4 నియోజకవర్గాలు ఉన్న రైతాంగం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఏ మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. వెంటనే ఈ అనుమతులన్నీ తీసుకొని ఈ పనులు త్వరితగతిన పూర్తి చేసి నల్లగొండ జిల్లాకి, ప్రాంతానికి త్రాగునీరు, సాగునీరు అందించాలని చెప్పేసి ఈ సదస్సు ద్వారా మేము ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం, తిరుగుబాట్లు వస్తాయి. దానికి సిపిఎం పార్టీ అందరినీ కలుపుకొని నడుపుతుందని కూడా తెలియజేస్తాం.